ఎన్నికలు ముగిసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం జరిగిన మొదటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కూడా మజ్లిస్ పార్టీ ఫ్లోర్ లీడర్ అక్బరుద్దీన్ ఓవైసీకి సీఎం రేవంత్ రెడ్డితో పాటు కొంతమంది మంత్రులకు నడుమ తీవ్ర స్థాయిలో అసెంబ్లీలో వాగ్వివాదాలు జరిగిన విషయం తెలిసిందే. ఈ విషయాలను చూసిన రాష్ట్ర ప్రజలకు అర్థమైంది ఏంటంటే మజ్లిస్ పార్టీ ఇంకా కాంగ్రెస్ పార్టీతో దోస్తానాకు సిద్ధంగా లేదనే విషయం స్పష్టమవుతోంది. పాత స్నేహితులు బీఆర్ఎస్తోనే ఉన్నారనే అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీతో మజ్లిస్ పార్టీ ఈ వైర్యం రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కూడా కొనసాగుతుందని తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీతో దోస్తానా కొనసాగిస్తున్న మజ్లిస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ అంటే పడటం లేదు. వీరిరువురి నడుమ పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటోంది. రెండు పార్టీలకు చెందిన నాయకులు ఒకరికొకరు ఎదురుపడితే ఘర్షణ వాతావరణం నెలకొంటోంది. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల నుంచి ప్రారంభమైన గొడవలు ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా ఇప్పటికే చార్మినార్ శాసనసభ నియోజకవర్గం పరిధిలోని సుల్తాన్ షాహీలో కాంగ్రెస్ పార్టీ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే మహమ్మద్ ముజిబుల్లా షరీఫ్కు స్థానిక మొగల్పురా డివిజన్ సీనియర్ మజ్లిస్ పార్టీ నాయకులు రాహిల్కు నడుమ తీవ్ర స్థాయిలో ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు మొగల్పురా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు సైతం చేసుకున్నారు. తాజాగా నాంపల్లిలో మరోసారి మజ్లిస్ పార్టీ కాంగ్రెస్ పార్టీల నడుమ ఘర్షణ జరిగి పరిస్థితి ఉద్రిక్తతకు దారితీసింది. బందోబస్తులోని పోలీసులు ఇరు వర్గాలను సముదాయించి పరిస్థితిని చక్కదిద్దారు. నాంపల్లి శాసనసభ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే ఫిరోజ్ ఖాన్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి అహ్మద్ నగర్ డివిజన్లోని పలు ప్రాంతాల్లో పాదయాత్ర నిర్వహించి ప్రజాపాలన కార్యక్రమం వివరాలు చెబుతూ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న నాంపల్లి మజ్లిస్ పార్టీ ఎమ్మెల్యే మాజీద్ హుస్సేన్ కూడా తన అనుచరులతో కలిసి అహ్మద్ నగర్కు చేరుకున్నారు. ఇరు వర్గాలు చాచా నెహ్రూ వద్ద ఆమ్నే సామ్నే అయ్యి గట్టిగా అరుస్తూ జిందాబాదులు చెప్పుకున్నారు. దీంతో కొద్దిసేపు పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. బందోబస్తులోని పోలీసులు ఇరువురిని వారించారు. ఒక దశలో ఎమ్మెల్యే మాజీద్ హుస్సేన్ను స్థానిక పిఎస్కు చెందిన ఎస్ఐ వారిస్తూ రిక్వెస్ట్ చేయడం కనిపించింది. ఎట్టకేలకు ఇరు వర్గాలు సంఘటనా స్థలంలోనే మీడియాతో మాట్లాడి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇటీవల ప్రజాపాలన కార్యక్రమాన్ని రాజకీయాలకు వాడుకుంటున్నారంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.